కార్యదర్శి, జనసేన స్టేట్ ప్రధాన కార్యదర్శి, కాపు స్టేట్ అధ్యక్షులు, మంచి మాస్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి ఆమంచి స్వాములు గారు అని యూట్యూబ్లో కొట్టినా ఆయన తాలూకు వీడియోస్ అన్నీ వస్తాయి. The great, పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీలతోటి మంచిగా అందరి నాయకులతోటి మంచి అనుబంధం ఉన్న వ్యక్తి. ఎక్కడైనా సరే స్టేట్లో ఎక్కడైనా సరే ఫోన్ చేసి అధికారులకి చక్కగా వివరంగా ఇబ్బంది లేకుండా పేద ప్రజలకి ఏదైనా అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఆయన ద్వారా ఆయనకున్నటువంటి పలుకుబడితోటి పని చేయించగలిగిన వ్యక్తి. చూడండి, చిరస్థాయిగా ఉండేలాగా ఆయన రాజకోటని ఎలా నిర్మించుకున్నారో. ఆమంచి అంటేనే ఒక పవర్ఫుల్ బ్రాండ్, పార్టీలతో సంబంధం లేదు, చిరస్థాయిగా ఉండాలని చెప్పినని ఇలా రాజకోటని నిర్మించుకున్నారు సారు. ఆల్మోస్ట్ తొందరలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగానే గృహప్రవేశం ఖచ్చితంగా ఉంటుంది. దాదాపు భారీ స్థాయిలోనే ఫంక్షన్ చేస్తారు ఆమంచి గారు. ఓం దేవీ వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానా ధేను వాగస్మాన్ ఉపసుష్టుతైతు అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. యస్శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.